Hello guys, welcome to our channel. అందరికీ ముందుగా Krishnashtami శుభాకాంక్షలు. Krishnashtami కోసం డెకరేట్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఇప్పటికి 3 టైమ్స్ చేశాను, బట్ నాకు నచ్చక మళ్ళీ మళ్ళీ చేస్తున్నాను. అట్లీస్ట్ లాస్ట్కి ఇదైనా సెట్ అవుతుందో లేదో చూద్దాం. ఇలా చేశాను. అక్కడ మళ్ళీ ఫ్లవర్స్ కోసం ప్లాస్టర్ వేద్దాం అనుకుంటే మా మమ్మీ వచ్చి అలా కాదు అని చెప్పి ఇంకొక సజెషన్ ఇచ్చి అలా అరేంజ్ చేయించారు. సో ఫైనల్లీ అదైతే అయిపోయింది. అయిపోయిన తర్వాత అక్కడ డెకరేట్ చేశాను కదా, ఇక్కడ ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఇక్కడ ఆల్రెడీ ఇంకొక చిన్ని కృష్ణుడు ఉన్నాడు, లడ్డు గోపాలుడు అంటారు కదా చిన్ని కృష్ణుడిని, ఆయన కోసం డెకరేట్ చేశాను. అయిపోయిన తర్వాత కృష్ణుడికి వెన్నంటే ఇష్టమని మనందరికీ తెలిసిందే. సో ఆ వెన్న పెట్టడానికి కుండలకి పెయింట్ అనేది వేసి డెకరేట్ చేశాను. సో ఈరోజు నేను కృష్ణునికి ఎంతో ఇష్టమైన వెన్నను చేశాను. అంతా యశోదామాత దగ్గర గడిపాడని మనకి తెలిసింది. అందుకే కృష్ణుడికి యశోదాకృష్ణ అనే పేరు కూడా ఉంది. ఇంతకీ కృష్ణుడి యొక్క కన్న తల్లిదండ్రులు ఎవరంటే వసుదేవుడు, దేవకి యొక్క కుమారుడు కృష్ణుడు. కృష్ణుని మేనమామ అయిన కంసుడు కృష్ణుణ్ణి చంపడానికి ప్రయత్నించేవాడు. సో వసుదేవుడు దేవకి దగ్గర ఉంటే ఎప్పటికైనా కృష్ణుడికి ముప్పు తప్పదని ఆయనను యమునా నది మీదుగా గోకులానికి తరలించి గోరక్షకులకు నాయకుడైన నందమహారాజు మరియు అతని భార్య యశోద దగ్గరికి పంపించారు. సో అందుకే కృష్ణుడి కన్న తల్లిదండ్రులు వసుదేవుడు దేవకి అయినప్పటికీ ఆయన్ని పెంచింది మాత్రం యశోద అండ్ నందమహారాజు. మొత్తం ప్రిపరేషన్ అంతా అయిపోయిన తర్వాత చిన్ని కృష్ణునికి దీపం పెట్టి నైవేద్యం పెట్టి ప్రేయర్ చేశాను. అయిపోయిన తర్వాత ఇంకొక పెద్ద కృష్ణుడికి స్టార్టింగ్లో డెకరేషన్ చేసాం కదా మనం, ఆ డెకరేషన్ చేసిన దగ్గర పెద్ద కృష్ణుని విగ్రహాన్ని పెట్టి ఆయన చుట్టూ ఈ ఏనుగుల్ని, నెమల్ని, ఒంటె ఇలా రకరకాలైన జంతువుల్ని పెట్టి చేసి ఆయన ఆశీర్వాదాలు తీసుకున్నాను. మొత్తానికి నేను Krishnashtami ఇలా జరుపుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. Please like, share and subscribe. Thank you for watching.